హాయ్ అండి, ఈరోజు వీడియోలో స్వీట్ షాప్లో దొరికే మడత కాజాని మనం ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలాగో చూపిస్తాను రండి. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్సేనండి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఒక కప్పు మైదా తీసుకున్నాను. దీన్ని మనం జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకోవడం వల్ల దీంట్లో ఏమన్నా నలకలు అలాంటివి ఉంటే వచ్చేస్తాయండి. కాబట్టి జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా జల్లెడ పట్టేసుకున్న తర్వాత ఈ పిండిలోకి మనము ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక చిటికెడు వంట సోడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇలా ఉండ చేస్తే ఉండలాగా రావాలి, కానీ రాలేదు అంటే మనకి నెయ్యి క్వాంటిటీ సరిపోలేదని. కాబట్టి ఇంకొక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా వచ్చింది, సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ చూసుకుంటూ యాడ్ చేసుకోండి, మరి ఎక్కువైపోతాయి కదా. కాబట్టి చూసుకుంటూ ఇలా మెత్తగా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పాకం రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక కడాయి పెట్టేసుకొని వన్ కప్పు మైదాకి త్రీ ఫోర్త్ కప్పు షుగర్ వేసుకోవాలి. మనం ఎంతైతే షుగర్ తీసుకున్నామో అంతే వాటర్ యాడ్ చేసుకొని మనం పాకం పట్టేసుకోవాలండి. పాకం అంటే మనకేమి తీగలాగా అట్లా రావాల్సిన అవసరం లేదు. మనం గులాబ్ జామ్కి ఎలా అయితే పట్టుకుంటామో అంతకన్నా కొంచెం ఎక్కువ జిగురుగా వస్తే సరిపోతుందండి. చూడండి, షుగర్ అంతా కరిగిపోయింది. ఇప్పుడు కొంచెం ఉడికి మనకి చేతులు అంటుకుంటూ ఇలా జిగురుగా వస్తే సరిపోతుంది. అలా వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదాని కొంచెం మైదా ఫ్లోర్ యాడ్ చేసుకొని ఇలా చపాతీలాగా చేసుకోవాలి. మనకి చిన్న చిన్న కాజాలే కాబట్టి నేను చిన్నదిగా చేసుకున్నాను. ఇంకా పెద్దవి కావాలంటే పెద్ద సైజులో చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత పల్చగా మనం ఈక్వల్గా రావడానికి కింద ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసినవి కూడా వేస్ట్ కాకుండా పైన ఇలా వేసేసుకోవచ్చండి. అవి కూడా మనకి పొరల్లో కలిసిపోతాయి. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత మనం నెయ్యి తీసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి పొరలు అంటుకోకుండా విడివిడిగా బాగా వస్తాయి. తర్వాత మైదా పిండి తీసుకొని కొంచెం ఇలా చల్లుకోవాలి. దాన్ని కూడా బ్రష్తో ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇలా రోల్ చేసుకోవాలి. స్టార్టింగ్ చేసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. కొంచెం చేసిన తర్వాత ఇంకా మొత్తం రోల్ చేసుకోవడం ఈజీగా అయిపోతుందండి. ఇలా మొత్తం రోల్ లాగా చేసేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత లాస్ట్లో మనకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అప్పుడు రోల్ చేసుకోవాలండి. లేకపోతే ఇది అంటుకోకుండా విడిపోతుంది. కాబట్టి వాటర్ యాడ్ చేసి ఇది బాగా కలిసిపోయేటట్టు మనం అంటించేసుకోవాలి. లేకపోతే మనకి పొరలు విడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చూసుకొని కొంచెం జాగ్రత్తగా అంటించుకోండి. చేసుకున్న తర్వాత కొంచెం ఇలా రోల్ చేసుకోవాలి. మరి గట్టిగా బలంగా చేయకూడదండి, లైట్గా చేసుకొని ఇప్పుడు మనకి ఈక్వల్గా రావడానికి ఆ సైడు ఈ సైడు కట్ చేసి తీసేసి ఇలా కాజాలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం చపాతీ కర్రతో కానీ వేలుతో కానీ ఇలా ప్రెస్ చేసుకోవాలండి. మనకి చిన్న చిన్నవే కాబట్టి ఇలా వేలుతో ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చపాతీ కర్రతో చేస్తే మరి అణిగిపోయి పొరలు సరిగ్గా రావు. అన్నీ ఇలా చేసేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, మనకి పొరలు బాగా వచ్చాయి. చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేయచ్చు, పెద్ద కష్టమేమి ఉండదు. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయంటే ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూసారా, ఇప్పుడు ఆయిల్ గోరువెచ్చగా హీట్ అయితే సరిపోతుందండి. మరి ఓవర్ హీట్ అవ్వకూడదు, గోరువెచ్చగా హీట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ మనం వేసేసుకుందాము ఒక్కొక్కటిగా. ఇలా వేసిన తర్వాత ఆయిల్ హీట్ అవుతూ ఇవి పైకి తేలుతాయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే లోపల కాలవు, పైన మాత్రం కలర్ వచ్చేస్తాయి. మనం గులాబ్ జామ్ ఎలా అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటామో ఇవి కూడా అలాగే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, పొరలన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇలా ఫ్రై చేసి ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అప్పుడే మనకు అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. మనకి ఈ కలర్ వచ్చేసిన తర్వాత మనం ఇంకా తీసేసుకుందాము. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇంకా వేరొక దానిలోకి తీసేసుకున్నాము. ఇలా తీసేసుకున్న తర్వాత మనకి వేడిగా ఉన్నప్పుడే మనం షుగర్ సిరప్లో వేసేసుకోవాలండి. ఇవి ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కనుంచేసి తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please. Thank you. Thank you for watching.